Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్ అనంతపురం మార్కెట్ ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. అలాగే ఈరోజు వచ్చిందను తారీఖున పదకొండో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై, నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధర పోయినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ ధర పోయినాయి ఫ్రెండ్స్. చూసారు కదా టమాటా ధరలు ఎలా ఉన్నాయో. రెండు మూడు వందలు అయితే టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్ అనంతపురం మార్కెట్లో. గోళీలు, పొడికాయలు అసలు పోవట్లేదు ఫ్రెండ్స్. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ పొడికాయలు, ఈ మచ్చకాయలు ఇలాంటివి అయితే రేట్లు అస్సలు పోవట్లేదు. చూసుకొని తీసుకొచ్చుకోండి స్టాక్ అనేది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి.